మార్గశిర మాసం సందర్భంగా ఈ నెలలో జరిగేటువంటి పండుగలు భగవద్గీత జయంతి, ఆ తర్వాత గురువారము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అమ్మవారికి మేము సమర్పించుకుంటున్నాము.
స్వప్న ఇయ్యమను.
పసుపు గౌరీదేవి స్వరూపం.
కుంకుమ లక్ష్మీదేవి స్వరూపము.
వస్త్రం వస్త్రలక్ష్మీదేవి స్వరూపం.
ఒడిబియ్యం హిందూ సాంప్రదాయానికి ప్రతీక.
నలుగుపిండి అందాల లక్ష్మీ స్వరూపం.
ధనం ధనలక్ష్మి స్వరూపం.
ఒక్కలు ఇష్టాలక్ష్మి స్వరూపం.
గోమాత ముక్కోటి దేవత స్వరూపం.
పువ్వులు వరలక్ష్మి స్వరూపం.
స్వీటు ఆరోగ్య లక్ష్మి స్వరూపం.
సంతాన లక్ష్మీ స్వరూపం.
గాజులు మంగళప్రదం. మామిడాకులు మంగళకరం. బియ్యము అన్నపూర్ణాదేవి స్వరూపం. అద్దం రూపాదేవి స్వరూపం.
కాటుక అద్దము దువ్వెన శృంగారలక్ష్మీ స్వరూపం.
పండ్లు జ్ఞానశక్తి స్వరూపం.
స్టార్ట్ చేశాను.
పట్టుకుంటా, నువ్వు తీసుకొని ఫస్ట్ నువ్వు పోతే వాళ్ళు ఎట్లా చూస్తారు.
రండి.
జై శ్రీ
రండి రండి.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
నీది చిట్టి మన.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఏం లేదే, చెప్పింది కదా కవిత.
జై శ్రీకృష్ణ.
ఇంకోటి ఇంకో
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
దీపాలు ఇచ్చుకుంటే ఇట్లా ఎట్లా వాడినా పాట ఆ రోజు ఇట్లా ఇట్లా సునందాక దీపాలు ఇచ్చుకుంటే
జై శ్రీకృష్ణ.
ఆఫ్ చేస్తా.
ఇంట్లో ఎవరింట్లో అయితే వాళ్ళు ఒక ఆట ఆడిపిస్తారు కదా. నేను ఏకాదశిని పుర పురస్కరించుకొని, భగవద్గీత పుట్టినరోజును పురస్కరించుకొని ఈ రకంగా వన్ మినిట్ గేమ్ పెట్టాను. అయితే శ్రీకృష్ణుడు ఎవరికైతే వచ్చిందో వాళ్ళు విన్ అన్నట్టు. ఇప్పుడు ఎవరికి వచ్చింది?
నాకు వచ్చింది.
శ్రీకృష్ణుడు? అభినందనలు లక్ష్మి.
కంగ్రాట్స్ రాజ్యలక్ష్మి, కంగ్రాట్స్. నాకు రాలే.
అభినందనలు వినీల.
ఇంత ఫాస్ట్ స్లోగా తిరుగు.
అభినందనలు వినీలకు, లక్ష్మి.
రెండు నీకైతే నలభై నలభై వేసినాయి కదా.
అప్పుడు భగవద్గీత కూడా అది
ఆహా, అది తర్వాత వస్తుంది కానీ ఇది నలభై వేసినాయి కాబట్టి ఇప్పుడు మాకు వచ్చినా కూడా ఇరవై
అది అది కాదు, ఇప్పుడు ఫార్టీ కదా.
అదే అదే మళ్ళీ ఎవరికి వస్తుందో తెలియదు కదా.
వస్తాయి. ఇప్పుడు వేరే వేరే వాళ్ళకి వస్తే అప్పుడు
ఇది మనము మన కిట్టి నుంచి ఇంట్లో అయినప్పుడు ఒక గేమ్ పెట్టుకుంటాం కదా, ఆ గేమ్లో భాగంగా మొదటి ప్రైజ్ కోసం నేను ఒక ఆట ఆడిపిస్తున్నాను. ఈ స్లిప్లు ఏం చేయాలంటే తలా ఒకటి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చూసిన తర్వాత శ్రీకృష్ణుడు భగవద్గీత, శ్రీకృష్ణుడు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్. మనం సెకండ్ ప్రైజ్ ఇంతకుముందు ఆడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్. అయితే శ్రీకృష్ణుడు కూడా ఒకటేసారి కాకుండా రెండు మూడు సార్లు అన్నట్టు. ఇరవై మార్కులు శ్రీకృష్ణుడు, భగవద్గీత పది మార్కులు అట్లా.
మళ్ళీ ఇప్పుడు శ్రీకృష్ణుడే అంటున్నారు.
బాగానే.
గట్లే కంటిన్యూ చేయండి.
చూడండి, ఇంకా శ్రీకృష్ణుడు ఎవరికి వచ్చింది?
నాకు వచ్చింది శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు ఇరవై మార్కులు, భగవద్గీత Ten marks.
నాకు వచ్చింది.
ఇంకా మిగతావి మళ్ళీ రోల్ చేయండి. బంద్ చేయ కవిత, బంద్ చేసి
ఒక్కసారి ఇట్లా.
మీరు కూడా తీసుకోండి. తెచ్చుకోండి.
రెండో రౌండ్ చూడండి, ఇప్పుడు ఎవరికి వచ్చిందో. శ్రీకృష్ణుడు.
మళ్ళీ నాకు శ్రీకృష్ణుడే వచ్చింది.
ఓ భగవద్గీత ఇంతకుముందు కూడా మీకే కదా?
అయ్యో అదృష్టం ఉంది. ఏ నాకు వచ్చింది.
ఓకే, మీకు ఇరవై ఇరవై నలభై మార్కులు నీళ్ళకు. మళ్ళీ రోల్ చేసి.
పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల వెన్నెలమ్మ. పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల వెన్నెలమ్మ.